K Vijayendra Prasad, SS Rajamouli, MM Keeravani ఈ ముగ్గురు కలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎన్నో బ్లాక్ బాస్టర్స్ ఇచ్చి ఇండియన్ సినిమాను హాలీవుడ్ మొత్తం సెలబ్రేట్ చేసేలా చేశారు. అయితే ఇటువంటి లెజెండ్స్ సినిమాలోకి రావడానికి, స్టార్స్ అవ్వడానికి ఒకే ఒక వ్యక్తి కారణం. ఆయన్నే రామం రాఘవం అంటూ 90 ఏళ్ల వయసులో కూడా RRR సినిమాలో ఒక అద్భుతమైన పాట రాసిన the great lyricist Shivashakti Datta గారు. స్టోరీ రైటర్గా, డైరెక్టర్గా, లిరిక్ రైటర్గా ఎన్నో సినిమాలకు పనిచేసిన శివశక్తి దత్తా గారు రీసెంట్గానే చనిపోవడంతో కీరవాణి, రాజమౌళి ఫ్యామిలీతో పాటు ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయింది. అయితే అసలు ఆయన ఎలా చనిపోయారు, కీరవాణితో ఆయనకున్న విభేదాలేంటి, ఆస్కర్ వచ్చిన సాంగ్ ఆయనకి ఎందుకు నచ్చలేదన్నాడు, దత్తా గారు తన చేత్తో పెయింటింగ్ వేస్తే నిజంగానే ఆ పెయింటింగ్లో ఉన్న వాళ్ళు చనిపోతారా, అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, దత్తా గారిని ఒక్కో ఊరిలో ఒక్కో పేరుతో ఎందుకు పిలిచేవారు, 92 ఏళ్ల వయసులో కూడా ఆయనకు తీరని కోరికేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో శివశక్తి దత్తా గారు ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. శివశక్తి దత్తా గారి అసలు పేరు కోడూరి సుబ్బారావు. ఈయన 1932 అక్టోబర్ 8న పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో జన్మించారు. ఈయన తండ్రి కోడూరి విజయ అప్పారావు గారు ఒక పెద్ద భూస్వామి. ఆయనకి తమ ఊరిలో కొన్ని వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉండేది. అలాగే ఆయన అప్పట్లోనే 12 బస్సులు కొని వాటితో కొవ్వూరులో ట్రాన్స్పోర్ట్ కంపెనీ నడిపారు. ఇక ఆయనకు నాటకాలు, సంగీతం అంటే చాలా ఇష్టం ఉండేది. ఆ ఇష్టమే శివశక్తి దత్తా గారికి కూడా వచ్చింది. శివశక్తి దత్తా గారు పుట్టగానే అప్పారావు గారు వాళ్ళ నాన్న సుబ్బారావు గారి పేరుని కొడుక్కి పెట్టుకున్నారు. అయితే తండ్రి పేరుని ఎలా పడితే అలా పిలవకూడదని ఆయన్ని బాబురావు అని పిలిచేవారు. ఇక ఆ తర్వాత ఆ బాబురావు అనే పేరు కాస్త బాబ్జీగా మారింది. ఇక ఈయనకి విదూషిమణి అనే అక్క, కోడూరి రామారావు అనే అన్న, కోడూరి కృష్ణ, కోడూరి కాశీ, కోడూరి బోస్, కోడూరి విజేంద్ర ప్రసాద్ అనే తమ్ముళ్ళు ఉన్నారు. ఇక ఈయన తన స్కూలింగ్ మొత్తం తమ ఊరిలోనే కంప్లీట్ చేసి ఇంటర్మీడియట్ చదవడం కోసం ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజ్లో జాయిన్ అయ్యారు. అయితే ఆయనకి చిన్నప్పటి నుండి మ్యూజిక్, సినిమాలు అంటే ఎంతో ఇష్టం ఉండడంతో ఆయన ఇంటర్మీడియట్ మధ్యలోనే చదువు ఆపేశాడు. ఇక అప్పటి నుండి సినిమాలో పనిచేయాలనే ఆశతో నిర్మాతగా మారి సీనియర్ ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలని అనుకున్నారు. అందుకోసం ఆయన ₹1,00,000 అడ్వాన్స్ కూడా తీసుకొని ఎన్టీఆర్ గారిని కలవగా కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ఆయన చేయనని చెప్పేశారు. దాంతో దత్తా గారు మళ్ళీ తన ఊరికి వెళ్ళిపోయి తనకున్న వందల ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకున్నారు. అయితే ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆయనకు సినిమా మీద ఇష్టం చావకపోవడంతో మళ్ళీ మరోసారి ట్రై చేయాలనుకుని ఈసారి నిర్మాతగా కాకుండా డైరెక్టర్ అవ్వాలని 8 ఏళ్ల తర్వాత చెన్నైకి వెళ్ళి అక్కడ ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. అక్కడ కొంతకాలం వర్క్ నేర్చుకొని ఆ తర్వాత ముంబైలో ఉన్న సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో 5 సంవత్సరాలు శిక్షణ తీసుకొని రైటింగ్, డ్రాయింగ్, పెయింటింగ్ వంటివి నేర్చుకున్నాడు. ఇక ముంబైలో ఉన్నప్పుడే ఆయన పేరు బాబ్జీ నుండి కమలేష్గా మారింది. ముంబైలో చదువు అయిపోయిన తర్వాత ఆయన తన చిన్న తమ్ముడు విజయేంద్ర ప్రసాద్ గారితో కలిసి సినిమా లైఫ్ స్టార్ట్ చేయాలనుకుని చెన్నైకి వెళ్లారు. అలా ఆయన కొంతమంది దగ్గర పనిచేస్తూనే ఎల్వి ప్రసాద్ గారి దగ్గర కూడా అసిస్టెంట్గా పనిచేశారు. ఇక అప్పుడే ఎల్వి ప్రసాద్ గారు ఈయనతో, నువ్వు యాక్టింగ్ చేయగలవు, స్టోరీ రాయగలవు, పాటలు రాయగలవు, సంగీతం కూడా వాయించగలవు. అయితే నువ్వు సినిమా రంగంలో ఒక గొప్ప స్థానంలో ఉండాలంటే మాత్రం నీకున్న టాలెంట్స్లో కేవలం ఒక్కదాని మీదే పని చేయి అని సలహా ఇచ్చారు. దాంతో ఆయన రైటర్ అండ్ లిరిక్ రైటర్గా మారాలని డిసైడ్ అయిపోయారు. ఇక అప్పుడే తన తమ్ముడు బోస్ సలహాతో కమలేష్గా ఉన్న తన పేరుని శివశక్తి దత్తాగా మార్చుకుని తన తమ్ముడు విజయేంద్ర ప్రసాద్తో కలిసి దత్తా బ్రదర్స్ అనే పేరుతో ఎన్నో సినిమాలకు గోస్ట్ రైటర్గా పనిచేశారు. ఇక ఆ తర్వాత వీళ్ళ టాలెంట్ గుర్తించిన కె రాఘవేంద్రరావు గారు దత్తా బ్రదర్స్ని పిలిపించి నాగార్జున కోసం ఒక స్టోరీ కావాలని అడగగా కొద్ది రోజుల్లోనే కథను రెడీ చేసి రాఘవేంద్రరావు గారికి వినిపించారు. ఇక ఆ కథ ఆయనకు నచ్చడంతో అలా 1988లో రిలీజ్ అయిన జానకి రాముడు సినిమాతో శివశక్తి దత్తా గారు, విజయేంద్ర ప్రసాద్ గారు రైటర్స్గా తమ సినిమా జర్నీని స్టార్ట్ చేశారు. ఆ Janaki Ramudu cinema super duper hit అవ్వడంతో సినిమా ఇండస్ట్రీ మొత్తం దత్తా బ్రదర్స్ పేరు మారుమ్రోగిపోయింది. ఇక ఆ తర్వాత వీళ్ళు ఎన్నో సినిమాలకు వర్క్ చేశారు. అయితే ఆ తర్వాత సడన్ గా ఆయన సినిమా స్టోరీలు రాయడం ఆపేసి సాంగ్స్ రాయడం స్టార్ట్ చేశారు. అయితే ఈయన వల్ల సినిమా నాలెడ్జ్ సంపాదించిన విజయేంద్ర ప్రసాద్ గారు మాత్రం తన కొడుకు రాజమౌళి చేసిన సినిమాలకు కథలు అందిస్తూ వచ్చాడు. ఇక లిరిక్ రైటర్గా మారిన శివశక్తి దత్తా గారు మొదటిగా సై సినిమాలోని నల్లా నల్లాని కల్లా పిల్ల సాంగ్ కోసం, ప్రభాస్ ఛత్రపతి టైటిల్ సాంగ్, బాహుబలిలోని మమతల తల్లి అనే సాంగ్ కోసం, ఇక ధీవర, సాహోరే బాహుబలి, త్రిబులార్లో రామం రాఘవం, అలాగే హనుమాన్ మూవీలో కూడా ఒక పాట రాశారు. ఇక ఇవే కాక ఆయన స్టోరీ రైటర్గా ఉన్నప్పుడే మొదట ఆది శంకరాచార్యుల స్టోరీతో సినిమా చేయాలనుకున్నారు. కానీ అది జరగలేదు. కానీ ఆ తర్వాత తన తమ్ముడు విజయేంద్ర ప్రసాద్ కొడుకు ఎస్ఎస్ రాజమౌళిని హీరోగా పరిచయం చేద్దామని ఆయనే డైరెక్టర్గా పిల్లనగ్రోవి అనే సినిమాను స్టార్ట్ చేశారు. అయితే అది కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల పూర్తి కాలేదు. దాంతో కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ డైరెక్టర్ అవ్వడం కోసం ట్రై చేయగా 2007లో చంద్రహాస్ అనే సినిమా తీశారు. ఇక ఈ సినిమా ఛత్రపతి శివాజీ పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించడం ఒక విశేషం. అయితే ఈ సినిమా శివశక్తి దత్తా గారు అనుకున్న విధంగా ఆడకపోవడంతో ఆయన లిరిక్ రైటర్గా కొనసాగారు. ఇక స్టోరీ, లిరిక్స్, డైరెక్షన్లోనే కాదు, ఆయన డ్రాయింగ్స్ కూడా చాలా బాగా వేస్తారు. దేవుడి బొమ్మలు వేయడంలో స్పెషలిస్ట్ ఆయన. కానీ ఆయన మనుషుల బొమ్మలు మాత్రం వెయ్యరు. ఆయన ఎవరైనా మనిషి బొమ్మ గీస్తే ఆ మనిషి కొన్ని రోజుల్లోనే చనిపోతాడని ఆయన అంటారు. అలా ఇప్పటికీ సుమారు 6 ఆయనతో బొమ్మ గీయించుకొని చనిపోయారని శివశక్తి దత్తా గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దీని గురించి చెప్తూ, తన తమ్ముడు బోస్కి కొన్ని దివ్యశక్తులున్నాయని, అతను దేవులను కూడా చూడగలడని, నేను ఎవరిదైనా బొమ్మ గీసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆయువు నా వేల మధ్యలో చేరి ఆ బొమ్మలోకి వెళ్ళిపోతుంది, అందుకే వాళ్ళు చనిపోతున్నారని ఆయన తెలిపాడు. దాంతో ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఆయన మనుషుల బొమ్మలు వేయట్లేదు. ఇక రైటర్గా, డైరెక్టర్గా, లిరిక్ రైటర్గా ఎన్నో టాలెంట్స్ ఉన్న శివశక్తి దత్తా గారు మిగిలిన వాళ్ళతో పోలిస్తే చూడడానికి మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటారు. అందరిలాగా డ్రెస్సులు వేసుకోకుండా తన బట్టలను తనే స్పెషల్గా డిజైన్ చేయించుకుని కుట్టించుకునేవారు. అదే స్టిల్ ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇక ఈయన ఫ్యామిలీ విషయానికి వస్తే శివశక్తి దత్తా గారికి భానుమతి గారంటే చాలా ఇష్టం. దాంతో ఒకరోజు పెళ్లి చూపులకి వెళ్తే అక్కడ ఉన్న అమ్మాయి ఆయనకు అంతగా నచ్చకపోయినా ఆమె పేరు భానుమతి అని తెలిసి పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి MM Keeravani, Shwetanagu, SS Kanchi, Kalyan Malik అనే నలుగురు పిల్లలుకున్నారు. భానుమతి గారు సంగీత ప్రియులు కావడంతో తమ పిల్లలకు కూడా సంగీతం మీదే ఇంట్రెస్ట్ వచ్చి కాంచి గారు తప్ప అందరు మ్యూజిక్ డైరెక్టర్స్ అయిపోయారు. ఇక వీరిలో MM Keeravani గారు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా దూసుకుపోతూ RRR సినిమాకు గాను ఆస్కర్ అవార్డు కూడా అందుకున్నారు. అయితే ఈ విషయం గురించి శివశక్తి దత్తా గారు మాట్లాడుతూ, కొడుక్కి ఆస్కర్ రావడం తండ్రిగా నాకు గర్వంగా ఉంది, కానీ నాకు ఆ పాట అంతగా ఏమీ నచ్చలేదు. అలాగే ఆ సినిమాలో తను రాసిన రామం రాఘవం సాంగ్ కూడా నాకు నచ్చలేదు. నా పాటను నాశనం చేశారంటూ దత్తా గారు అన్న మాటలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అలాగే పిల్లలకు పెళ్ళైనప్పటి నుండి తను ఒంటరిగానే ఉంటున్నానని, కొడుకులు మనవలను కూడా ఎప్పుడో ఒకసారి చూస్తానని తెలిపారు. ఇక రీసెంట్గానే ఆయన మరో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు ప్రెజెంట్ 92 ఏళ్ళు అని, తను ఇంకా బ్రతికే ఉండడానికి సినిమాల మీద తనకున్న ప్యాషనే కారణమని, ఈ వయసులో కూడా నాకు ఎన్నో తీరని కోరికలు ఉన్నాయని, త్వరలోనే తిరుమల నాయక, సంగమం అనే రెండు సినిమాలను డైరెక్ట్ చేయబోతున్నానని కూడా తెలిపారు. కానీ ఇలా చెప్పిన కొన్ని నెలలకే అంటే 2025 జులై 7 సోమవారం అర్ధరాత్రి వయసు రీత్యా వచ్చిన సమస్యలతో నిద్రలోనే చనిపోయారు శివశక్తి దత్తా గారు. దాంతో రాజమౌళి, కీరవాణిలు మహేష్ బాబుతో చేస్తున్న సినిమా వర్క్ కూడా ఆపేసి రాత్రికి రాత్రే శివశక్తి దత్తా గారి చివరి చూపునకు వచ్చారు. అలా ఎన్నో అద్భుతమైన పెయింటింగ్స్, లిరిక్స్ రాసిన దత్తా గారు ఆఖరిగా చిరంజీవి నటిస్తున్న విశ్వంబర సినిమాలో ఒక పాట రాసినట్లుగా సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.